నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కుంభరాశి వారి కోసం చాలా మంచి వీడియో అయితే చేసుకుందామండి. ఎందుకంటే బాబా వంగా గారు ఈ 2026వ సంవత్సరంలోని ఈ కుంభరాశిలో జన్మించినటువంటి నక్షత్రాల పరంగా చెప్పారు. మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. అవి మీ కుటుంబం మీద నరఘోష వల్ల, మీ కుటుంబంలో ఉండేటువంటి పరిస్థితుల ప్రభావం వల్ల మీ మీద విపరీతమైనటువంటి నరఘోష ఉంటది. ఇది సుమారుగా 7 సంవత్సరాల నుంచి కూడా ఈ ఘోష అనేది మిమ్మల్ని తినేస్తుంది. మీరు ఏ పని మొదలుపెట్టినా, ఏ పని మొదలు పెడదాం అనుకున్నా ఇటు కుటుంబ పరంగా, ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా అనేక రకమైనటువంటి నష్టాలు మీరు చవి చూస్తున్నారు. అంటే చాలామంది కొన్ని విషయాలు నమ్మరండి. నా జీవితంలో నాకు ఏం జరుగుతుందో భగవంతుడు రాసేసాడు. నా జీవితంలో ఎలా జరిగితే అలాగే జరుగుతుంది. అది కష్టమైనా, బాధైనా, సంతోషమైనా, నష్టమైనా ఏదైనా సరే ఆ జరగవలసిన టైంలో అది జరుగుతూనే ఉంటది. నేను భగవంతుడిని కొలుచుకున్నా, లేకపోతే కొలుచుకోలేకపోయినా ఏం జరిగినా సరే నా జీవితంలో జరుగుతది అనేటువంటి కొన్ని మూఢనమ్మకమైనటువంటి మాటలు మాట్లాడుతుంటారు. కానీ మీరు ఎప్పుడు కూడా ఒక్కటి నేను చెప్తున్నాను, మీకు కష్టం వచ్చినా, బాధొచ్చినా, సంతోషం వచ్చినా, నష్టం వచ్చినా సరే భగవంతుని ఆరాధించడం, భగవంతుని ప్రేమించడం మాత్రం మరువకండి. ఎందుకంటే మనకి ఈ రోజు ఇంత చక్కగా మనకి ఎంతో మనకన్నా ఎన్నో ఇబ్బందులు, కష్టాలు, బాధలు పడుతున్నారండి. వాళ్ళందరి మీద కూడా మనల్ని ఆ భగవంతుడు ఎంతో చక్కగా రక్షిస్తున్నాడనేది మాత్రం మీరు అర్థం చేసుకోండి. మనకి 3 గండాలు ఈ 2026లో చిన్న చిన్న గండాలు ఈ మూడింటి నుంచి కూడా మనం బయటపడగలిగితే ఈ 2026 సువర్ణ అక్షరాలతోటి మన జీవితం అనేది మహా అద్భుతంగా ఉండబోతుందని చెప్పి బాబా వంగా గారు చెప్పడం జరిగింది. ఆ 3 గండాలు కూడా 3 నక్షత్రాల వారు ఎలా జాగ్రత్తగా ఉండాలనేది కూడా చెప్పడం జరిగింది. ముందుగా ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాల వారు నీటి పరివాహక ప్రాంతాల దగ్గరికి వెళ్ళేటప్పుడు జాగ్రత్త వహించండి. స్నేహితులతో పిక్నిక్‌లకి వెళ్ళేటప్పుడు, సముద్రాల దగ్గరికి వెళ్ళేటప్పుడు, నది, నీటి పరివాహక ప్రాంతాల దగ్గరికి వెళ్ళినప్పుడు నూతులు, చెరువులు, గుంటలు, బావుల దగ్గరికి సరదాగా ఈతల కోసం వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా, చాలా అప్రమత్తగా ఉండండి. మీరు ఇంట్లోంచి బయట కాలు పెడుతూనే భగవంతుని యొక్క నామాన్ని, ఆ గణపతి దేవుని యొక్క నామాన్ని స్మరించి మీరు ఏ పనైనా సరే మొదలుపెట్టండి. ఆ రోజు మీకు జరిగేటువంటి కష్టాలవ్వచ్చు, బాధలవ్వచ్చు, గండాలవ్వచ్చు, వీటి నుంచి మీరు బయటపడగలుగుతారు. మీ జీవితం 2026లో మీకు ఎలాంటి కష్టము రాకుండా భగవంతుడు మిమ్మల్ని చల్లగా చూస్తాడు. అలాగే 2026లో మీ జీవితంలోని ఇటు పిల్లల చదువు విషయంలో అవ్వచ్చు, ఉద్యోగం విషయంలో అవ్వచ్చు, ఆర్థికపరమైనటువంటి విషయాలు అవ్వచ్చు, రుణ బాధలు తీరిపోవటం అవ్వచ్చు. ఇలాగ మన జీవితంలో సకల సంతోషాలు ఇవ్వగలిగేటువంటి భగవంతుడు ఆశీర్వాదం మన మీద ఉంటుంది. కాబట్టి మరీ ముఖ్యంగా ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాల వారు నీటి పరివాహక ప్రాంతాల దగ్గరికి వెళ్ళేటప్పుడు జాగ్రత్త వహించండి అని చెప్పడం జరిగిందండి.
అలాగే ఇటు శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు ప్రయాణాలు ఎక్కువగా చేస్తున్నారు. అంటే లాంగ్ డ్రైవ్‌లు చేస్తుంటారు. బైక్‌ల మీద చాలా దూరాలు ప్రయత్నాలు చేస్తుంటారు. కార్ల మీద చాలా లాంగ్ డ్రైవ్ చేస్తుంటారు. ఇలా ప్రయాణాలు చేస్తున్నవారు మీకు అలసటగా ఉన్నా, లేదు ఈరోజు నాకు టైం అంతా నాకు మనసు ఏమి బాగోలేదు, ఈరోజు ప్రయాణాన్ని విరమించుకుందాం అని మీకు మనసు అనిపించినా, వెంటనే ప్రయాణాన్ని వాయిదా వేయడం, లేదు నాకు నిద్రొస్తుంది ప్రయాణంలో అనుకునేటప్పుడు వెంటనే మీకు కారు పార్కింగ్ చేసి, దగ్గరలో ఉన్నటువంటి ఒక మంచి హోటల్ తీసుకొని అక్కడ ఒక గంట, 2 గంటలు రెస్ట్ తీసుకొని మళ్ళీ తర్వాత మీ ప్రయాణాన్ని మొదలుపెట్టండి. పర్వాలేదు ఒక గడియే ఉంది, నేను వెళ్ళిపోగలను, నేను నిద్ర ఆపుకుంటాను, ఒక అరగంటే ఉంది, ఇలాంటి పొరపాట్లు ఎప్పుడు కూడా చేయవద్దు. ఎందుకంటే కాలం ఎప్పుడు కూడా ఒకేలాగా ఉండదంటారు. ఈ రోజు నాకు టైం బాగుంది, నేను చాలా స్పీడ్‌గా వెళ్ళగలిగాను. కానీ రేపు నా టైం బాగోలేకపోవచ్చు. నా టైం బాగున్నా ఎదుటివాడు నన్ను ఇబ్బంది పెట్టవచ్చు. కానీ ఎన్ని కష్టాలున్నా సరే అండి, ఎన్ని బాధలున్నా, మన టైంలో ఎన్ని ఇబ్బందులున్నా సరే, భగవంతుని యొక్క నామాన్ని స్మరించుకొని, ఆ పరమశివుని యొక్క నామాన్ని స్మరించుకొని మీరు ఇంట్లోంచి కాలు బయట పెట్టినట్లయితే మాత్రం, ఆ రోజు మీకు ఏమైనా కష్టాలున్నా, బాధలున్నా, శత్రువుల యొక్క దాడులు ఏవైనా ఉన్నా, మీ కుటుంబం మీద ఏమైనా నరఘోష ఉన్నా, నరదిష్టి ఉన్నా, ఏదున్నా సరే, ఏమైనా చిన్న చిన్న గండాలున్నా అవన్నీ కూడా పటాపంచలైపోతాయటండి. ఉదయాన్నే లెగిసి మీరు ఆ భగవంతునికి దర్శనం చేసుకోండి. ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు ఆ పరమశివుని యొక్క నామాన్ని ఒక్కసారి స్మరించండి. ఆ రోజంతా మీరే చెప్తారు ఎంత అద్భుతంగా ఉంటుంది, ఎంత మనశ్శాంతంగా ఉంటుంది, ఎంత సంతోషంగా ఉంటుంది. అలాగే ఈ 2026లో మనకి శతభిష నక్షత్రం వాళ్ళకి ఇటు పిల్లల ఎడ్యుకేషన్ అవ్వచ్చు, ఆరోగ్య విషయంలో అవ్వచ్చు, అలాగే ధనము విషయంలో అవ్వచ్చు, మనకి రుణ బాధలన్నీ తీరిపోవటం అవ్వచ్చు, ఇవన్నీ కూడా చాలా చక్కగా జరుగుతాయి. సుమారుగా 10 సంవత్సరాల నుంచి కూడా నా మనసులో కోరిక ఉండిపోయింది, అది తీరటం లేదు అనుకునేటువంటి వారికి 2026 సువర్ణ అక్షరాలతో రాసేటువంటి 2026 మీ జీవితంలో మీరు మరుపురాని సంవత్సరంగా మిగలబోతుంది. మీరు అనుకునే పనులన్నీ కూడా చాలా చక్కగా జరగడంతో పాటు ఇంట్లో శుభకార్యాలు జరగడం, ఆరోగ్యం బాగుండడం, కుటుంబంలో కలహాలన్నీ కూడా తీరిపోయి ఒక కంట పడిపోయి మీరు భార్యాభర్తలు సుఖంగా ఉండడం, ఇంట్లో అమ్మ నాన్నకి అందరికీ ఆరోగ్యం బాగుండడం, ఎంత మంచి అనేది మన జీవితంలో జరగబోతుంది. కాబట్టి చిన్న చిన్న గండాలు అనేవి మనకి ఏర్పడినప్పటికీ మనం భగవంతుని యొక్క నామాన్ని విస్మరించకుండా భగవంతుని యొక్క నామాన్ని స్మరించుకుంటూ మన కాలు ముందుకు వేసినట్లయితే మాత్రం మన జీవితం అనేది చాలా అద్భుతంగా ఉండబోతుందని చెప్పడం జరిగిందండి. ఎంత అద్భుతంగా చెబుతున్నారు కాబట్టి బాబా వంగా గారు ప్రపంచం అంతా కూడా తనకి జోహార్లు చెబుతున్నారు. ఎంత అద్భుతమైన విషయాలు చెప్పడం జరుగుతుంది.
అలాగే తదుపరి పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల వారు మీరు కొంచెం ఏదైనా అగ్నికి సంబంధించినటువంటి విషయాల్లో కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. అది ఏదైనా అవ్వచ్చు. కానీ అగ్ని విషయాల్లో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. అలాగే మీ జీవితంలో ఏమైనా సరే ఇబ్బందులున్నా, కష్టాలున్నా, నష్టాలున్నా, నా జీవితంలో ఏ పని అవ్వట్లేదు. మరి నేను భగవంతుని ప్రతిరోజు కూడా స్మరిస్తున్నాను. భగవంతుని ప్రతిరోజు కూడా పూజించుకుంటున్నాను. అయినప్పటికీ కూడా నా జీవితంలోని ఏ పని కూడా ముందుకి కదలడం లేదు అనుకునేటువంటి వారికి 2026 వెంకటేశ్వర స్వామి యొక్క ప్రసాదం మీకు ఇచ్చేరా అన్నట్టుగా, ఆ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీర్వాదం మీకు ఇచ్చేరా అన్నట్టుగా, ఆ వెంకటేశ్వర స్వామి యొక్క దీవెనలు మీ మీద ఉన్నాయా అన్నట్టుగా, అతని ప్రేమ, ఆప్యాయత మీ మీదే కురవబోతుందా అన్నట్టుగా మీరు అనుకునే పనులన్నీ కూడా చాలా చాలా చక్కగా జరుగుతాయి. అలాగే మీకు ఏవైనా సరే చిన్న చిన్న ఇబ్బందులున్నా, ఇంట్లో మనస్పర్ధలున్నా, ఆరోగ్యపరంగా ఇబ్బందులున్నా, ఆర్థిక పరంగా ఇబ్బందులున్నా, రుణ బాధలున్నా ఇవన్నీ తీరిపోయి మీకు చాలా చక్కగా ఇటు పిల్లల భవిష్యత్తు గాని, మీ భవిష్యత్తు గాని, కుటుంబ భవిష్యత్తు గాని చాలా చక్కగా ఉండబోతుంది 2026లో. ఇంకా చాలా విషయాలు చెప్పడం జరిగిందండి. మరీ ముఖ్యంగా చెప్పబడుతున్నాను. ప్రతి ఒక్కరికి కూడా మనం ఎన్నో వీడియోలు చేసుకుంటున్నాం. ఇంకా చాలామంది నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. ఎందుకంటే మనం మంచి మంచి విషయాలు తెలుసుకుంటున్నాం. అందుకే ప్రతి ఒక్కరికి చెప్తుంటాను నేను, నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని. మంచి మంచి విషయాలు తెలుసుకోవడం, మంచి మంచి విషయాలను మనం ఆచరించుకోవడం, మన పూజలు చేసుకోవడం, భగవంతుడిని ఆరాధించుకోవడం వల్ల మన జీవితం అనేది చాలా అద్భుతంగా ఉంటుందనే విషయాలే నేను చెప్పడం జరుగుతుందండి. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఇంకా ఇప్పటికీ కూడా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, దయచేసి నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.